ఆగు,
ఏమైంది?
అంటే లైట్గా పాజిటివ్ సిమ్టమ్స్ ఉన్నాయి. జస్ట్ ఇప్పుడే టెస్ట్ ఇచ్చేసి వచ్చాను. మరికొద్దిసేపట్లో రిజల్ట్స్ వచ్చేస్తాయి, అప్పుడు మీదకెక్కేద్ది. కానీ
ఏ ఊరుకో, అయినా మనకెందుకు వస్తుంది?
రాదనుకో, ఎందుకైనా మంచిది సోషల్ డిస్టెన్స్.
ఏ పిరికోడా నువ్వు, నీ భయం.
ముద్రెట్టేస్తున్నావు, మీదకెక్కేస్తున్నావు, పర్లేదంటావా? లోపడేదో మెసేజ్ వచ్చినట్టుంది, చూసొస్తాను. అయ్య బాబా, నాకు సిగ్గేస్తుంది. టింగ్. పాజిటివ్.
ఓయ్ చందు, ఎలా ఉంది? బాగుంది కదూ? చెప్పు, ఏమనిపించింది?
మామూలుగా పక్క పక్కన తిరిగితే కరోనా వచ్చేస్తుందంట, అలాంటిది మొహంలో మొహం పెట్టేస్తుంది, మూతిలో మూతెట్టేస్తుంది. మరి దీని పరిస్థితి ఏంటి? నాకు కోవిడ్ పాజిటివ్
అంటే ఇప్పుడు నాకు కూడా.
రావద్దే అన్నాను. ఎందుకు అన్నావు? సిమ్టమ్స్ ఉన్నాయి అన్నాను. ఏ మనకేం రాదు పే అన్నావు. ఎందుకైనా మంచి సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేద్దామే అన్నాను. ఏ యూ పిరుకోడా అని లపక్మని వచ్చేసి మూతిలో మూతెట్టేస్తావు. అది ఈ పాటికే నా మూతిలోంచి నీ మూతిలోకి వెళ్ళిపోయి లోపల ఒక మినీ డూప్లెక్స్ కట్టేసే ఉంటుంది.
నేను ఇంటికి వెళ్ళిపోతాను.
ఇంటికి వెళ్ళిపోతావా? లపక్మని వెళ్ళిపోయి వాళ్ళకు కూడా ముద్దులెడతావా? హోసే, మీ ఇంట్లో చిన్నపిల్లలు, మీ అమ్మ, మీ బాబు వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళకొస్తే చాలా ప్రమాదం. అదే మనం అనుకో యూత్ కరోనాని హ్యాండిల్ చేస్తాం, కరీనా కపూర్ని హ్యాండిల్ చేస్తాం. సో ఏంటంటే రోజుకు రెండు గుడ్లు, రెండు జీడిపప్పులు, రెండు బాదం పప్పులు తింటే సెట్టు, అలాగే నెగ్లెక్ట్ చేస్తే ఫట్టు. సో నేను చెప్పేది ఏంటంటే ఓ పద్నాలుగు రోజులు ఇదే ఇంట్లో నువ్వు నేను గల్లేసేసుకుని డబ్బలే డబ్బులు.
ఏయ్ దెబ్బలేంటి?
కరోనా కరోనాకి దెబ్బలే. ఓయ్ ఓయ్ ముద్దు,
అభిబాయ్, నీకు కరోనా ఉంది.
నువ్వు నేను మాట్లాడుకోవాలి కరోనా గురించి. ఇదిగో మొహం ఏంటి అలా పెట్టుకున్నా? వచ్చింది ఎయిడ్స్ క్యాన్సర్ కాదు, కరోనా అంతే.